పాన్ ఇండియా స్టార్ prabhas హీరోగా వచ్చిన లేటెస్ట్ మూవీ salaar. కేజీఎఫ్ చిత్రాల దర్శకుడు ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్ డిసెంబర్ 22న ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ సక్సెస్ అందుకుంది. రెండు పార్టీలుగా వచ్చిన salaar సినిమా మొదటి భాగానికి సీజ్ ఫైర్ అని నామకరణం చేసిన విషయం తెలిసిందే. ఇక రెండో పార్ట్ కోసం పార్టీ 1 చివరిలో అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చాడు దర్శకుడు ప్రశాంత్ నీల్. రెండో పార్టుకు శౌర్యంగ పర్వం అని టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. చాలా రోజుల నుండి salaar శౌర్యంగ పర్వం అనే టైటిల్ నేషనల్ వైడ్ ట్రెండ్ చేస్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. అలాగే పార్ట్ 2 ఎప్పుడు షురూ అవుతుందంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ కూడా వినపడుతూ వస్తున్నాయి. తాజాగా అందుతున్న సమాచారం మేరకు మరికొద్ది రోజుల్లోనే salaar 2 సినిమా షూటింగ్ త్వరలో షురూ కాబోతుందట. ఈ నెలాఖరులో రామోజీ ఫిలిం సిటీలో 10 రోజుల పాటు ఓ భారీ షెడ్యూల్ తో షూటింగ్ షురూ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే గత 3 నెలల నుంచి డైరెక్టర్ ప్రశాంత్ అతని టీం అంతా కలిసి salaar 2 స్క్రిప్ట్ పనిలో నిమగ్నమయ్యారని, ఇక అతి త్వరలో స్క్రిప్ట్ లాక్ చేసే పనిలో ఉన్నారని టాక్ వినిపిస్తుంది. దీంతో 10 రోజుల పాటు షూట్ చేయాలని ఫిక్స్ అయినట్లు సమాచారం. అంతేకాదండోయ్, మరో ఆసక్తికరమైన బజ్ కూడా వినిపిస్తుంది. అదేంటంటే ఈ ఏడాదిలో అంటే salaar 2 షూటింగ్ కంప్లీట్ చేసి వచ్చే ఏడాది మొదటి త్రైమాసికంలోనే దాదాపుగా ప్యాచ్ వర్క్లు ఏమైనా ఉంటే అవి కూడా పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ కు ప్రశాంత్ వెళ్తారని తెలుస్తుంది. ఇప్పటికే హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీతో పాటు బెంగళూరు అవుట్ స్కర్ట్స్ లో షూటింగ్ కోసం స్పెషల్ సెట్స్ నిర్మిస్తున్నట్లు టాక్ అయితే ఉంది. అంటే వచ్చే ఏడాది ఎండింగ్ లోపు salaar 2 రిలీజ్ చేసే ప్లాన్ చేస్తున్నారు. ఇక మొదటి భాగంలో రివీల్ చేసినట్లుగా ప్రయాణ స్నేహితులుగా ఉన్న మలయాళ స్టార్ పృథ్వీరాజ్ prabhas ఎలా ప్రాణాలు తీసుకునేంత శత్రువులు అయ్యారనే లైన్ లోనే సినిమా ఆసక్తికరంగా సాగనుంది. ప్రస్తుతం prabhas కల్కి మారుతి ప్రాజెక్ట్స్ లో బిజీగా ఉన్నాడు. ఇక ఈ మాత్రం ఖాళీ టైం దొరికినా salaar 2 సెట్ లో పాల్గొనే ఛాన్స్ ఉంది.